నెల్లూరు రూరల్ పొదలకూరు రోడ్డు ప్రగతి నగర్లో గల మద్రాసా ఈ మనర్వా సంస్థకు 2019 నుంచి ప్రభుత్వం తరపున ఆర్థిక సాయం అందలేదని ప్రభుత్వానికి బాధ్యతను గుర్తు చేస్తూ ఈ ఆర్థిక సహాయం అందజేస్తున్నట్లు జానీబాయ్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేన నాయకులు కిషోర్ ద్వారా సమాచారం తెలుసుకున్నానన్నారు. ముస్లింలకు అందాల్సిన ఏ ఆర్థిక సాయం కూడా ఈ జగన్ ప్రభుత్వంలో అందలేదన్నారు. 2019 జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మదరాసాల నిర్వహణకు అవసరమైన ఆర్థిక సహాయాన్ని, మిడ్ డే మీల్స్ను ఆపివేయడం జరిగిందన్నారు. వాటి గురించి పలుమార్లు కలెక్టర్కు, డిఈఓకు, తాడేపల్లి కార్యాలయంకి తెలిపినప్పటికీ ప్రభుత్వం వాటిపై చర్యలేమీ తీసుకోలేదన్నారు. ఇప్పటికీ కూడా మద్రాసా నిర్వాహకులు సొంత డబ్బులతో జీతాలు, రెంటులు, మధ్యాహ్నం భోజనాలు భరించుకోవాల్సి వస్తుందన్నారు. భారతదేశం సర్వమత సమ్మేళనం, ఎవరి మతాచారాలను వారు స్వేచ్ఛగా పాటించవచ్చన్నారు. ముస్లిం ఆడబిడ్డలకు దూరంగా కాక దగ్గరగా ఉన్న మద్రాసాలలో వారి కట్టుబాట్లు, వారి నమ్మకాన్ని కాపాడాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉందన్నారు. ఇక్కడ చదివే వారందరూ పేద, బలహీన వర్గానికి చెందిన ముస్లింలే కాబట్టి వారికి అందించాల్సిన ఆర్థిక సహాయం అందించాల్సిందిగా ఎన్నో సంవత్సరాల నుంచి కోరినప్పటికీ ఇప్పటికీ వారికి ఆ సాయం అందలేదన్నారు. గత సంవత్సరం 2023 ఆగస్టు నెలలో అకౌంట్ సెక్షన్లో ఫైల్ ఉందని, మద్రాసాలకి సర్వశిక్ష అభియాన్ నుంచి వస్తున్న ఆర్థిక సాయాన్ని ఎప్పటిలాగే తన పేరుపై మార్చుకుని జగనన్న నయీ రోషాన్ పథకం కింద ఇవ్వాల్సిన ఫండ్స్ వీలైనంత తొందరగా అందచేయాలని ప్రభుత్వానికి బాధ్యతను గుర్తు చేస్తూ తక్షణ సాయం కింద 50,000 రూపాయలు ఆర్థిక సాయాన్ని మద్రసా ఈమనర్వా సంస్థకు అందజేసి వారికి రూమ్ సరిపోనందున వాటి నిర్వహణకు ప్రతి నెల 10,000 రూపాయలు సంవత్సరం పాటు ఆర్థిక సాయం చేస్తానని మాటిచ్చారు. ఆర్థిక సాయం ప్రకటించి వారికి మద్దతుగా నిలిచిన జానీబాయికి నిర్వాహకులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, జనసేన నాయకులు జానీబాయ్, షాన్వాస్, ఎస్కేపీ మస్తాన్, షాజహాన్, ప్రశాంత్ గౌడ్, సమీర్ తదితరులు పాల్గొన్నారు.